ఫ్రెండ్స్, మేము పెట్టే ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. అలా చేయటం వల్ల మేము పెట్టే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలో ఏం జరుగుతుందో చూసేయండి. ఇక సీను ఆద్య కోసం తెచ్చిన చీరను ఆద్య చారు రావటంతో ఏం చేయాలో అర్థం కాక ఈ విధంగా చారు నీకోసమే సీను ఇక ఈ చీరను తీసుకొచ్చాడు అనగానే, అదేంటి సీనునే తీసుకొస్తే బావే నాకు ఇచ్చేవాడు కదా అని అంటూ ఉంటే, అదే ఈ చీర నీకు నచ్చుతుందో లేదో అని సీను నాకు ఇచ్చి నీకు ఇవ్వమని చెప్పాడు, ఈ చీర కట్టుకుంటే సీను బావ సంతోషిస్తాడు అని ఈ విధంగా ఆది చెప్పి అక్కడి నుంచి వెళ్ళటం, నిజంగా సీను తన కోసం తీర చీర తెచ్చాడా లేదా అని చెప్పి ఈ విధంగా చారు ఆలోచిస్తూ ఉంటుంది. ఇకపోతే ఆద్య చాలా బాధపడుతూ ఉంటుంది చారుకి చీర ఇచ్చి వెళ్ళిన తర్వాత. చారు సమయానికి వచ్చింది, అయినా సీను ఇలా చేస్తే ఎలా అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. వెంటనే ఆద్య దగ్గరికి వెళ్ళి సీను ఇలా అంటూ ఉంటాడు, ఏంటి ఆద్య నువ్వు చేసింది అనగానే, ఏం చేశాను సీను, నీకు ఎన్నిసార్లు చెప్పాలి, ఇప్పుడు నీకు చారుకి పెళ్ళైపోయింది, చారు భర్తవి నువ్వు, ఒక భార్యగా చారు స్థానంలో ఉండి ఆలోచిస్తే నువ్వు చేసేది నాకు చాలా తప్పుగా అనిపిస్తుంది సీను. నిన్ను ప్రేమించాను కానీ పెళ్లి చేసుకోలేకపోయాను. చారు కూడా ప్రాణంగా ప్రేమించింది, కానీ చారుకి నిన్ను పెళ్లి చేసుకునే అదృష్టం దక్కింది. ప్లీజ్ సీను, నన్ను అర్థం చేసుకో. నా ఇక చారుని అలా ఇబ్బంది పెట్టడం కరెక్ట్ కాదు సీను అని ఈ విధంగా అని అంటూ ఉంటే వెంటనే ఈ విధంగా కోపం వస్తూ ఉంటుంది. అయినా నీకోసం నేను చీర తీసుకొచ్చాను కదా, ప్రేమగా ఆ చీరని నువ్వు కట్టుకోకుండా ఆ చారుకి ఇవ్వడం ఏంటి అని అంటూ ఉంటే సమయానికి చారు వచ్చింది. అయినా నువ్వు ఆద్యకి ఎందుకు చీర ఇచ్చావని తను అడగలేదు. నేను ఇక ఏం చేయాలో అర్థం కాక నువ్వే ఇక చీర తీసుకొచ్చావని చెప్పి తన కోసమే అని చెప్పగానే తను ఎంత సంబరపడిపోయిందో చూసావు కదా అని అంటూ ఉంటే, కానీ నువ్వు బాధపడ్డావు కదా ఆద్య అనగానే, లేదు సీను నేను ఎందుకు బాధపడతాను అని అంటూ ఉంటుంది. లేదు ఆద్య, నేను నిన్ను చూస్తూనే ఉన్నాను, నువ్వు ఆ చీరని చారుకిచ్చేటప్పుడు నువ్వు ఎంతో బాధపడి ఉంటావు అని ఈ విధంగా అనగానే, అయ్యో సీను నీకు ఎన్నిసార్లు చెప్పాలి, నేను అసలు ఏమీ ఆలోచించలేదు, ఆ టైంకి చారు రాకపోతే రాకపోయినా వచ్చినా సరే నేను ఆ చీరని తీసుకునేదానిని కాదు అని ఈ విధంగా ఆద్య అంటూ ఉంటుంది. వెంటనే ఇక చారు మాత్రం సీను తీసుకొచ్చిన చీరని కట్టుకొని అద్దంలో చూస్తూ మురిసిపోతూ ఉంటుంది. వెంటనే ఇక ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, సీను బావ నా కోసం చీర తీసుకొచ్చాడు, సీను బావ కొంచెం కొంచెం మారుతున్నాడు, ఆద్యకిచ్చి నాకు ఇవ్వమన్నాడని తప్ప నాకే బాధ లేదు. నాకు చీర తీసుకొచ్చాడు, రేపు నగలు తీసుకొస్తాడు. సీనుబాబుకి నేనంటే ఎక్కడో ఒక చోట ఇష్టం ఉంది అని ఈ విధంగా చాలా సంబరపడిపోతూ ఉంటుంది చారు. వెంటనే ఇక పద్మ పార్వతి ఇద్దరు కూడా పానకం చేయడానికి పప్పు బెల్లం దంచుతూ ఉంటారు. ఏంటి పార్వతి మనకి కష్టాలు, చారుని ఇంటి కోడలిగా చేసుకొని కాలు మీద కాలేసుకొని దర్జాగా కూర్చోవచ్చు అనుకున్నాను, కానీ ఈ చారు ఇలా చేస్తుందని అనుకోలేదు అనగానే, సరేలే వదిన చిన్నపిల్ల కదా వదిలే అనగానే, ఏం చిన్నపిల్ల ఏమో ఏమీ అర్థం కావట్లేదు, తను ఇంట్లో పనులు చేయమంటే చేయట్లేదు, సరే కనీసం మనం చేసేటప్పుడైనా ఆ పనులు చూసి తెలుసుకోవాలి కదా అనగానే, సరేలే వదిన నేర్చుకుంటుందిలే, ఎవరు చేస్తే ఏముంది అని చెప్పి పద్మ పార్వతి ఇద్దరు కూడా పప్పు అలాగే బెల్లం అన్నీ కూడా దంచుతూ ఉంటారు పానకం కోసం. ఇకపోతే చారు పరిగెత్తుకుంటూ వస్తుంది. అత్తయ్య అత్తయ్య అని పిలవగానే, ఏంటే ఏమైంది, ఏదో కొంపలు అంటుకుపోయినట్టు అలా కేకలు వేస్తున్నావు అనగానే, కొంపలేమీ అంటుకుపోలేదు, ఇందాక ఆ ప్రశాంత్ రామలక్ష్మి కోసం చీర తీసుకొచ్చినప్పుడు నేనేమన్నాను అనగానే, నీ కొడుకు ఉన్నాడు ఎందుకు నాకు చీర కాదు కదా జాకెట్ ముక్క కూడా తీసుకురాలేదని పాపం నా కొడుకుని అన్నావు కదా అనగానే, అంటే మీకు అలా అంటే తప్పుగా అనిపించింది, మరి నిజంగా నాకు చీర తీసుకురాలేదు కదా అనగానే అప్పుడు అని చెప్పి అంటూ ఉంటే, అయితే ఇప్పుడు ఏం చేయమంటావే, ఈసారి వాడు తీసుకొస్తాడులే అనగానే, అవసరం లేదు అత్తయ్య అనగానే, అంటే నువ్వే కొనుక్కున్నావా ఏంటి అని ఈ విధంగా పార్వతి అంటూ ఉంటుంది. నాకేం అవసరం లేదు, బావే నా కోసం చీర తీసుకొచ్చాడు, అదే తీసుకొచ్చి ఇచ్చింది అనగానే, ఏంటి వాడు చీర తీసుకొచ్చి ఆదికిచ్చాడా, అది నీకిచ్చిందా, ఏం మాట్లాడుతున్నావే అనగానే, అవునత్తయ్య బావ చీర తీసుకొచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది, కానీ ఆ చీరను తీసుకెళ్ళి ఆ అద్దె చేతి ద్వారా నాకు ఇచ్చినందుకు చాలా కష్టంగా ఉంది అనగానే, ఏదో చూస్తుంటే తేడాగా ఉందే చారు అనగానే, అదేమీ లేదత్తయ్య, కానీ ఆద్య చీర తీసుకొచ్చి నాకు ఇవ్వడం వల్లే ఒక్క కోపంగా ఉంది, దానిని ఆ రోట్లో వేసి దంచాలని ఉంది అని చెప్పి పార్వతి చేతిలో ఉన్న రోకల బండ తీసుకొని వేస్తూ ఇక ఒక్కసారిగా దంచడంతో అప్పుడే రోట్లో పప్పు తీయడానికి చేయి పెట్టిన పద్మ చేయి నలుగుతుంది. సరిగా గట్టిగా కేకలు వేస్తుంది పద్మ. అయ్యో సారీ అత్తయ్య క్షమించండి అని చెప్పి అంటూ ఉంటుంది. వెంటనే చూసుకోవాలి కదవే మొద్దు అని చెప్పి పార్వతి అంటూ ఉంటుంది. లేదు నేను కావాలని అనలేదు ఏదో అని చెప్పి అంటూ ఉంటే సరే సరే అని చెప్పేసి పాపం పద్మ చేతులకి కట్లు కట్టుకుని ఉంటుంది. ఇకపోతే వెంకట్రావు పద్మ వైపు చూస్తూ ఉంటాడు. పద్మ వచ్చి ఇక చూడండి చేతులు అనగానే చేతి కట్లు చూసి ఏమైందే పద్మం అని అడుగుతూ ఉంటే చెప్పలేక చెప్పలేక చెప్తూ ఉంటుంది. ఇక పద్మ తల దువ్వడానికి వెంకట్రావు కష్టాలు పడుతూ ఉంటే ఆద్య వచ్చి అత్తయ్య నన్ను హెల్ప్ చేయమంటారా జడ వేయనా అని అడగగానే ఇంకేం చూస్తున్నావు తగలడు అని చెప్పి అనగానే జానకి ఇక పద్మకి ఇక ఆద్య జడ వేస్తూ ఉంటుంది. అటువైపుగా వెళ్తున్న సీను అత్త కోడలంటే ఇలా ఉండాలి అన్నట్లుగా చాలా చూసి మురిసిపోతూ ఉంటాడు. అదే ఆద్యకు నాకు పెళ్లి జరిగి ఉంటే ఆద్య అమ్మని ఇలానే ప్రేమగా చూసుకొని ఉండేది కదా అని చెప్పి ఆలోచిస్తూ ఉంటాడు. ఇకపోతే ఆద్య జడేసిన తర్వాత పద్మ వెళ్ళిపోతుంది. వెంకట్రావు కూడా చాలా సంబరపడిపోతూ ఉంటారు. ఇకపోతే ఆద్య రామలక్ష్మి దగ్గరికి వెళ్తుంది. రామ చీర చాలా బాగుంది అని పొగుడుతూ ఉంటే చీర బాగుందా అని అంటూ ఉంటే అవునా పెద్దమ్మ ఇచ్చిందా అని అడుగుతూ ఉంటే పెద్దమ్మ కాదు వాడిచ్చాడు ప్రశాంత్ గాడు అనగానే ప్రశాంత్ ఇచ్చాడా బాగుంది కదా అనగానే వెంటనే ఆ చీర తీసి విసరగానే జానకి ముఖమై పడుతుంది. ఏంటి పెళ్లి చేసుకోబోయేవాడు చీర తీసుకొచ్చిస్తే విసిరేసావు అంటే పెళ్లి కొడుకు తెచ్చిన చీర నచ్చలేదా లేదా పెళ్లి కొడుకే నచ్చలేదా అనగానే అవును ప్రశాంత్ రామలక్ష్మికి ఇష్టం లేదు, రామలక్ష్మి వేరొకరిని ప్రేమిస్తుంది అనగానే జానకి నిలదీసి అడుగుతూ ఉంటుంది. వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది ఆద్య. అవును ఆద్య కోచ్ సార్ని ప్రేమిస్తుంది రామలక్ష్మి అని చెప్పగానే జానకి షాక్ అయిపోతుంది. జానకిని పట్టుకొని రామలక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరిక రామలక్ష్మి గురించి నిజం తెలుసుకున్న జానకి రఘురామ్తో చెప్పబోతుందా? మరిక అదంతా కలనా లేక ఏంటి? నిజంగానే రామలక్ష్మి ప్రేమ గురించి జానకి తెలిస్తే కష్టపడి ఆద్య పెళ్లి చేయాలనుకున్నట్లే రామలక్ష్మి శౌర్య పెళ్లి కూడా చేయబోతుందా? ఇకపోతే మరి చారు ఆగడాలు రోజు రోజుకి ఎక్కువైపోతున్నాయి. కానీ ఆద్యకు చీర ఇచ్చింది సీనుయ అని ఆ చీర తీసుకొచ్చి చారుకి ఇచ్చిన సంగతి తెలుసుకొని మరి చారు ఏం చేయబోతుంది?